తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఈ జిల్లాల వారు ఎవరెవరైతే ఉన్నారో ఈ జిల్లాల వారికి గుడ్ న్యూస్ అనేది చెప్పచ్చు. సో ఏవైతే ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు ఉన్నాయో వారికైతే ముందుగా ఈ జిల్లాలో ఉన్న వారికి జిల్లాలలో ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి ప్రారంభం చేయడం అయితే జరుగుతుంది. సో ఏవైతే గత పిన్ నెల పెన్షన్ డబ్బులు అందరికీ పంపిణీయగా, సో ఈ ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే రేపటి నుంచి ఈ జిల్లాల వరకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా మన ముఖ్యమంత్రి ఈ జిల్లాల వారికి మాత్రమే శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎవరెవరైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది ఎవరెవరికైతే వస్తున్నాయో వారికైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరెవరికైతే వస్తలేవో వారి గురించి కూడా మేమైతే త్వరలోనే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా అవి ఏ జిల్లాలు మరియు ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే కొత్త పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే అమల్లోకి వస్తాయో అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఏ విధంగా మీరు చివరి వరకు చూడకపోతే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు కనుక సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసి చూడండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో వారైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. మనకైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు ఎవరెవరికైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి రావటం లేదో వారైతే చాలామంది ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో వారికైతే వెంటనే అనేది మనకైతే త్వర త్వరగానే త్వరగా అంటే అతి త్వరగానే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి అమల్లోకి తెస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా ఎవరెవరైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు ఈ ఈ పెన్షన్ డబ్బులలో కూడా చాలామంది అయితే రాని వారు కూడా ఉన్నారు. సో రాని వారు ఎవరెవరైతే ఉన్నారో వారికి కాకుండా ఇంకా వచ్చేవారు ఎవరెవరైతే ఉన్నారో వచ్చేవారి దాంట్లో కూడా చాలామంది అయితే అనర్హులు ఉన్నారంట. సో వారినైతే ఎవరెవరైతే అనర్హులు ఉన్నారో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కొట్టివేస్తామన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు అర్హత ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు ఖాతాలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి జమ చేస్తామన్నట్లు కూడా మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ లబ్ధిదారులు అనేది చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. సో మనకైతే ఈ బడ్జెట్ అనేది సరిపోకపోవడంతో మనకైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి ఇంకా అమల్లోకి తీసుకురావడం లేదన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ స్టేట్ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ అనేది సక్రమంగా అనేది నడిస్తే మనకైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి మనకు త్వరగానే అమల్లోకి తెస్తారన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఈ పింఛన్ లబ్ధిదారులు ఇంకా ఎవరెవరైతే ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులు కొత్తగా అప్డేట్ అయితే ఈ పెన్షన్లకు అప్లై చేసుకునే వారు ఉన్నారో వారికి కూడా ఈ అప్లై చేసుకునే తేదీ అయితే మనకైతే విడుదల చేస్తామన్నట్లు చేయడం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాత పెన్షన్ డబ్బులే ఇంకా పంపిణీ చేయడంతో ఎవరెవరైతే ఈ జిల్లాల వరకు మరియు మనకైతే లేటుగానైతే ఈ పెన్షన్ డబ్బులు పోయిన నెల ఈ నెలలోనైతే పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా పోయిన రెండు నెలల నుంచి ఎవరెవరైతే ఇంకా పెన్షన్ల పెన్షన్లు తీసుకొని వారు ఉన్నారో వారికైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే రేపు ఏవైతే జిల్లాలు ఉన్నాయో కొమురంభీం ఆసిఫాబాద్, నాగర్ కర్నూల్, నల్గొండ, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, సిద్దిపేట, హనుమాజీపేట, వరంగల్ ఈ జిల్లాల వరకు మనకైతే ఈ ఆగస్ట్ నెల ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ ప్రారంభమైతే జరుగుతుంది. సో ఈ జిల్లాలలో ఉన్నవారు ఎవరెవరైతే ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. Thank you.